హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur అండి. అండ్ టుడే వచ్చేసరికి లాస్ట్ టైం కాటన్ టీపీ శారీస్ పెట్టాం. ఇదిగోండి, కొరియర్లు అన్నీ చేస్తూనే ఉన్నా, అన్ని ఆర్డర్లు వస్తూనే ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటానే వస్తున్నాయి. ఎప్పటికప్పుడు కొరియర్లు అనేవి చేసుకుంటూనే వస్తాం. ఇంకోటి ఏంటంటే మేము ప్యాకింగ్ పెండింగ్ పెడతా అంటున్నారు కాబట్టి మీకు రుజువు కోసం మేము ప్యాకింగ్ చేసి ఇవన్నీ చేసి అన్నీ మీకు క్లారిటీ రావాలని మీకు చూపిస్తున్నాం. అండ్ మీకు ప్యాకింగ్ విషయంలో ప్రాబ్లం ఉండదు, ఏ డేకి ఆ డే డిస్పాచింగ్ చేస్తూ ఉంటాం. కాకపోతే కొంతమంది ఏంటంటే పోస్ట్ ఆఫీస్ ఏంటంటే కొంచెం డిలే అవుతుంది. మీకు మ్యాక్సిమం డిటిడి సర్వీస్ ఎక్కువ ఉన్నవాళ్ళు ప్రిఫర్ చేయండి, డిటిడి సర్వీసే ప్రిఫర్ చేయండి. కుదరని పక్షంలో ఇంకా మారుమూల ప్రదేశాల్లో ఏంటంటే పోస్ట్ ఆఫీసే చేయాలి, దానివల్ల 1 or 2 days late అవుతాయి. అండ్ ఈ ట్రాకింగ్ విషయంలో కూడా మీకు ముందరగానే వచ్చేస్తూ ఉంటాయి, చూసుకోండి ట్రాకింగ్ డీటెయిల్స్. ఆర్డర్ కొనుక్కున్న వాళ్ళకి మీకు ఐడియా వస్తూ ఉంటుంది. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. టుడే వచ్చేసరికి డోలా కట్ శారీస్ కాదు, ఫుల్ శారీస్. మీరు కట్ శారీస్ అనుకుంటారని మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. డోలా ఫుల్ శారీస్ సూపర్ ఆఫర్ రేట్లో ఇస్తున్నాను, మామూలు రేట్లో కాదు, సూపర్ ఆఫర్ రేట్. ఈ రేట్కి ఫుల్ శారీస్ మీరు కొనుక్కుంటే హోల్సేల్లో రేటు ఏ రేటు ఉంటుందో దానికి సగం రేటుకి మీకు ఇవాళ ఇస్తున్నాను. 50% ఆఫర్ రేట్లో ఇస్తున్నాను. మీరు బయట ఇదే శారీ కొనుక్కోవాలంటే డబల్ రేట్స్ ఉంటాయి, అది మొత్తం నేను గ్యారంటీ అయితే ఇస్తాను. అండ్ టుడే మన ఛానల్లో యాడ్. అండ్ ఇప్పుడు టుడే వీడియోలో వచ్చేసరికి కాటన్ లెనిన్ శారీస్ చూసారా, cotton linen saris and dola varieties. Dola అంటే జరీ బార్డర్ లేకుండా ఏ రావు ప్రతి శారీస్ ఏదైనా కానీ. ఇదిగోండి కాటన్ లెనిన్ సమ్మర్కి టైంలో ఇలా అడుగుతున్నారు, సార్ మాకు కంఫర్టబుల్గా డోలా శారీస్ డైలీ వేర్గా ఇవి చూపించండి సార్, కొంచెం కట్స్ కాకుండా ఫుల్ శారీస్ కూడా అరేంజ్ చేయండి ఆఫర్ రేట్లు అని అడుగుతున్నారు. సేల్స్ చేసుకునే వాళ్ళ కోసమైనా, ఇంట్లో వాళ్ళకైనా, ఇంట్లో కట్టుకునే వాళ్ళకి డైలీ వేర్కైనా ఒక 4 చీరలు 10 చీరలు తీసుకోవాలనుకున్నా ఇంత రేటు తక్కువలో యూజ్ అవుతాయని చెప్పి మీకు ఇస్తున్నాము. ఇదిగోండి ఏ శారీ అయినా టుడే వీడియోలో మీకు చూపించే ప్రతి శారీ ఏ శారీ అయినా కానీ 500-600 రూపాయలు ఉండే శారీ మీకు కేవలం ఇచ్చేది 300 రూపీస్ మాత్రమే. ఆఫర్ రేట్, ఈ ఆఫర్ రేట్కి ఎవ్రీ ఇయర్ ఫ్రెష్ ఐటమ్, అంటే ఫ్రెష్ అంటే డ్యామేజ్ అయితే రావు, ఎక్కడైనా కొంచెం చిన్న మిస్టేక్ చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు. That's why మనకి ఇంత రేట్ తక్కువలో కస్టమర్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి బార్డర్ చూసారా, ఫుల్ శారీ మీకు ఇంత రేటుకి ఎవరు రారు, ఎవరు బార్డర్ స్టైల్ కానీ కాన్సెప్ట్ కానీ మొత్తం జరీ చెక్స్, ప్రతి శారీకి జరీ చెక్స్ వస్తాయి, జరీ లైన్స్ ఇలాగ ప్యాటర్న్ అనేది కామన్గా వస్తుంది. జరీ లైన్ శారీ ఏది రాదు. And dola varieties and cotton linen varieties చాలా ఉన్నాయండి, మీకు చూపించడానికి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మీకు షాప్ విజిట్ చేస్తే హోల్సేలర్స్ అంటే ఇంకా మోర్ దెన్ కలెక్షన్ ఉంటాయి. హోల్సేలర్స్ ఎవరంటే అమ్ముకునే వాళ్ళు ఎవరంటే కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి. మీరు చూసే నా దగ్గర జస్ట్ 5% మాత్రమే, జస్ట్ 5% మా మ్యాక్సిమం అంటే 10% మా ఛానల్. మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. మా షాప్ వచ్చేసరికి 3 ఫ్లోర్స్ షాప్. మీరు చూసే జస్ట్ శాంపుల్ మీకు ఐటమ్ చూస్తున్నాను, అన్నీ చూపించడం పాసిబిలిటీ ఉండదు. హోల్సేల్ వేసారంటే కాంటాక్ట్ చేయండి. ఇంకా మోర్ దాన్ కలెక్షన్స్ మీకు ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ కలెక్షన్ మీకు ఇస్తూ ఉంటా. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదామండి. డోలా వెరైటీస్ గురించి చెప్పాం కదండి. వన్ బై వన్ శారీ చూపిస్తాను. పళ్ళు, బ్లౌజ్ ఇవ్వండి. బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది అండ్ శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. ఇక్కడేం చిన్న మిస్ప్రింట్ అని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడ చిన్న మిస్ప్రింట్ అలా రావచ్చు రాకపోవచ్చు. శారీ ఓవరాల్గా ఇలాగా బోర్డర్ స్టైల్ అనేది ఇలా కంటిన్యూ వస్తాయి. జరీ ప్యాటర్న్ కూడా చూడండి, ఇదిగోండి మొత్తం ఇలా జరీ ప్యాటర్న్ అనేది జరీ చెక్స్. ఇది మొత్తం పాయిల్ ప్రింట్ కాదు, జరీతో వస్తుంది మొత్తం. మీరు తీసుకునే ప్రతిసారి ఏదైనా డోలా వెరైటీస్ వరకు జరీ చెక్స్. ఇప్పుడు కొత్తగా వస్తున్న వెరైటీలో ఇది ఒక వెరైటీ. ఇదిగోండి ఇలా బాందిని డిజైన్స్ అన్ని వెరైటీస్ వస్తాయి. ఇదిగో
ఇది ఇప్పుడు ట్రెండీ డిజైన్ అండి. మనకి ఫ్యాన్సీ శారీస్లో, కాస్ట్లీ శారీస్లో వచ్చే డిజైన్ ఇది.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది. నేను మొన్న చూసాను 2800 రూపాయల డోలా ప్యూర్ శారీలో వచ్చిన కలెక్షన్లో ఉన్న డిజైన్స్ ఇవన్నీ. మీకు ఇంత రేటు తక్కువగా ప్రతిసారి రావు. చక్కగా బాగున్నాయి, బాగుంది శారీ, యూజ్ చేసుకోండి.
మనోళ్ళు రివర్స్లో వేసారండి మడత.
శారీ అయితే చాలా బాగుంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ కలంకారీ డిజైన్ అండి. ఇదైతే అసలు ఎక్సలెంట్గా ఉందండి డిజైన్ చూసారుగా. ఇది మొత్తం ఇలాగ వస్తుంది బార్డరు, ఇది రివర్స్, ఇదిగోండి ఇది కిందకి ఇలా వస్తుంది బార్డర్, బ్లౌజ్ పార్ట్. అసలు శారీ చూడండి ఇంకా మీకు ఇంకా ఎంత ఎక్సలెంట్గా ఉంది. బొమ్మ డిజైన్ చాలా నీట్గా ఇచ్చాడు.
థీమ్ డిజైన్ వచ్చిందండి చక్కగా.
అన్నీ ఓపెన్ చేయడానికి కుదరదండి, కుదిరిన దాన్ని బట్టి నేను చూపిస్తాను. ఇలాగా ఈ శారీ అనేది ఉల్టా చేశారు, ఇదిగోండి జరీ అనేది ఉల్టా చేశారు. శారీ ఓవరాల్ డిజైన్ అనేది ఇలా వస్తుంది. ఇదిగోండి ప్లెయిన్ గ్రీన్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడంతా ప్లెయిన్ థీమ్ కూడా బాగా హిట్ అయింది. ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి, కంఫర్టబుల్గా ఉంటుందండి. ఎండలకి మీకు కూడా గుచ్చుకున్నట్టు కాకుండా స్మూత్ వెరైటీలో సిల్క్ శారీ తర్వాత స్టేజ్ కొంచెం బాగుండాలనుకుంటే డోలా వెరైటీస్లోకి వెళ్ళిపోవాలి. మీరు డోలా శారీస్ ఏంటంటే డైలీ వేర్ మీరు వాడుకున్న శారీస్ అనేది ఇంకా రఫ్ అండ్ టఫ్ వాడుకున్న కలర్ దిగే కావు, ఏం కావు, బాగుంటాయి. అండ్ జెరీ చెక్స్ ఇది ఇందాక చూపించాం కదా, ఇలాగ బొమ్మల డిజైన్ ఇచ్చాడు, చాలా బాగున్నాయి చూసారా. ప్రతి శారీస్ అన్నీ మీకు ఇలా క్లియర్గా చూపిస్తాను. మళ్ళీ ఓపెన్ పిక్ అడగమాకండి, స్క్రీన్ షాట్ అడగమాకండి. స్క్రీన్ షాట్ అంటే ఓపెన్ పిక్ అంటారని చెప్తున్నాను. ఇదిగోండి గ్రీన్ శారీ అండి, చిలక పచ్చ.
ఓ ఎలిఫెంట్స్ వచ్చి చక్కగా నీట్గా ఉందండి. ప్యారెట్స్ వచ్చాయి, ఎలిఫెంట్స్ వచ్చాయి. థీమ్ డిజైన్ అండి.
మీకు క్లియర్గా చెప్తున్నాను, ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ వస్తుంది, ఎక్స్చేంజ్ రిటర్న్ ఉండదు. నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి.
ఓన్లీ 300 అండి.
ఓన్లీ 300 కట్ శారీ రేట్కి మీకు ఫుల్ శారీ ఇస్తున్నాను. బ్లాక్ అండి, ఇలా బొమ్మల డిజైన్ ఇచ్చాడు. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వచ్చింది. రెడ్ కలర్ బ్లౌజు, పల్లో పాటు ఇలా సేమ్ ఇదే ప్యాటర్న్ ఇచ్చాడు.
ఓకే.
శారీ విత్ బ్లౌజ్ అండి, కటింగ్ ఎంత తేడా రాదు, డ్యామేజ్ అయితే రాదు, చిన్న మిస్ప్రింట్, డ్యామేజ్ అయితే పెద్ద అయితే రాదు. ఇదిగోండి ఇది మొత్తం ఇలా కలంకారీ డిజైన్, పైన బాందిని డిజైన్ ఇచ్చాడు. 300 రూపీస్ శారీ అండి.
మనం హోల్సేల్గా అమ్ముతున్నాం కాబట్టి ఇంత రేటు తక్కువలో వస్తున్నాయి, ప్రతిసారి ఈ రేట్లో రావు. చక్కగా యూజ్ చేసుకోండి. స్టాక్ అనేది బాగున్నాయి. కలర్స్ కూడా దేనికదే ట్రెండీగా వచ్చినాయి. మీకు కొన్ని రిపీట్ కూడా వచ్చినట్టు ఉంటే చూసుకోండి. ఎవరికైనా నచ్చిన వాళ్ళు అంటే స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ ఈ సారీ ఇప్పుడు ఒకటి ఓపెన్ చేద్దాం. ఇందాక ఓపెన్ చేశాను, నాకు గుర్తులేదు.
ఇదే డిజైన్ ఓపెన్ చేశారు, కలర్ మారుతుంది.
చేస్తాను కలర్ మార్క్. ఇదిగోండి ఇలా వస్తుంది design. Jungle theme design, Kalamkari designs ఇప్పుడు ఇవన్నీ బాగా ట్రెండ్. దాంట్లోనే వైలెట్ కొన్ని రిపీట్ కూడా వస్తున్నాయి, చూసుకోండి. ఇదిగో బాందిని డిజైన్లో మీకు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిచ్చేస్తాను. ఇదిగోండి
కలర్స్ మారుతున్నాయండి చూడండి ఒకసారి.
బాందిని డిజైన్లో మీకు ఏం నచ్చింది ఏంటంటే డిజైన్ కొంచెం కుడియడంగా వస్తూ ఉంటే ఇదిగోండి ఇది ఒక colour, blue colour border, navy blue colour border and pink colour and red colour and దీంట్లో ఇంకేమున్నాయి కలర్స్, ఇదిగోండి బ్లూ కలర్ ఇచ్చాడండి. అంటే ఇది వచ్చేసరికి గ్రీన్ షేడ్ ఇచ్చాడు, ఇది ఇలా వస్తున్నాయి.
బ్లూ కలర్ బార్డర్ వచ్చినా దానికి బ్లాక్ షేడ్ యాడ్ అయిందండి, దీంట్లో రెడ్ షేడ్ యాడ్ అయింది.
ఏ శారీకైనా కంపల్సరీ బార్డర్ ఏ కలర్ ఇచ్చాడు అదే బ్లౌజ్ ఇస్తాడు. శారీ ఓవరాల్గా ఇలా కంటిన్యూగా ఇలా వస్తుంది డిజైన్స్. కేవలం 300 అండి, చాలా బాగుంది ఐటమ్. అండ్ ఇంకొక బెస్ట్ ఆఫర్ కూడా ఇస్తున్నానండి. మన ఛానల్లో సబ్స్క్రైబ్ అయిన 15,000కి సబ్స్క్రైబర్లకి రీచ్ అవుతున్న సందర్భంగా ఒక బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాను. ఎనీ 4 శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. బెస్ట్లో బెస్ట్ ఆఫర్.
ఓకే,
ఎనీ 4 శారీస్ కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను
ఆంధ్ర తెలంగాణ వరకు అండి.
అండి. గ్రీన్ కలర్ బార్డర్ ఏది వస్తే బ్లౌజ్ పళ్ళు అలా వస్తుంది. ఇలాగ రెయిన్బో కలర్స్ ఇప్పుడు బాగా హిట్ అయిన డిజైన్స్ కాబట్టి మీకు టోటల్గా ప్యారప్ చేసిన డిజైన్స్ కలర్స్ 1 2 3 4 5 6. ఓకేనా? ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. సెట్గా కొనుక్కున్న వాళ్ళు కూడా ఏమన్నా కావాలంటే మీకు సెట్గా కూడా ఇస్తాను. ఓకేనా? అండ్ ఇంకో ఐటెంలో కదా. అండ్ బాందిని వేరైటీలో సెకండ్ వేరియేషన్ కూడా చూపిస్తాం మీకు. ఫస్ట్ వేరియేషన్ అది, అండ్ సెకండ్ వేరియేషన్ వచ్చేసరికి 2 ప్యాటర్న్ ఇచ్చాము. ఇది ఒక వెరైటీ, ఇది వచ్చేసరికి ఇలా డిజైన్ వస్తుంది. ఏ నచ్చితే కంగారు పడకుండా నిదానంగా వీడియో చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగోండి ఈ స్టైల్లో వస్తుంది. ఇందులో వచ్చేసరికి 2 కలర్స్ వచ్చినాయి. మీకు ఇందాటి చూపించాం కదా, ఇందాటి వచ్చేసరికి ఈ స్టైల్లో వస్తుంది. ఫస్ట్ ప్యాటర్న్ మీకు ఒకసారి వీడియో అర్థం కాదు, కొంచెం వెనక్కి వెళ్ళి చూసుకోండి. ఇది ఫస్ట్, దీనికి ముందుల డిజైన్. ఓకేనా? ఏ ప్యాటర్న్ ఆ ప్యాటర్న్ ఏదైనా చూసారా, జెరీ చెక్స్ మొత్తం. Any 4 saris free shipping. మీకు సబ్స్క్రైబర్లు తొందరగా వస్తారు, మీకు ఆఫర్లు అనేది ఇంకా క్లియర్గా వస్తాయి. చూడండి, ఇంకా మీకు బెస్ట్ ఆఫర్లు ఇంకా వస్తాయి.
అండ్ నెక్స్ట్ దీంట్లో థర్డ్ డిజైన్ అండి, బాందిని వెరైటీలో ఇది ఒక డిజైన్, ఇది కూడా బాగుంది. ఏ డిజైన్కి ఆ డిజైన్ మీకు క్లియర్గా ఒక పిక్ అనేది ఇదిగోండి. ఈ డిజైన్ అనేది ఇది ఒక డిజైన్. ఇలా వన్ బై వన్ డిజైన్ మీకు చూపించుకుంటా వస్తున్నాను. ఎవరికైనా నచ్చిన డిజైన్ చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దాని తాలూకా ఇదిగోండి 4 colours, కేవలం 300 అండి,
4 colours, green, blue, blue, red.
red colours. Okay, and late చేయకుండా ఇంకా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఇంకా డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి ఈ డిజైన్ ప్యాటర్న్ వచ్చేసరికి 2 వచ్చినాయి మీకు. ఏంటంటే జంబ్లింగ్గా వస్తూ ఉంటాయి. ఇదిగోండి బొమ్మలకి ఇది వచ్చేసరికి కొంగల్ డిజైన్ ఇచ్చి బార్డర్ చూడండి ఎంత బాగుందో. డ్రెస్సులు కూడా కుట్టించుకోవచ్చు అండి చక్కగా. మీకు ఇలాంటి డిజైన్స్ అనేవి హ్యాపీగా మీకు డ్రెస్సులు కుట్టించుకోవడానికి, శారీస్ వాడుకోవడానికి మల్టీపర్పస్ స్టాక్ ఇచ్చాను. చిన్న సూక్ష్మ లోపాలు రావడం వల్ల మనకి ఇంత రేటు తక్కువలో వస్తున్నాయి. ఇదిగోండి శారీ చూడండి
చూడండి పైన కింద డిజైన్ చూడండి ఎంత బాగుందో అసలు.
బాగున్నాయి కదా. నేను చీర 500 అయినా పెట్టచ్చు, మీకోసం మాత్రమే 300కి ఇస్తున్నాను. ఇదిగోండి మొత్తం ఇలాగా మొత్తం జరీ ప్యాటర్న్, ప్లెయిన్ డోలా కాదు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఓకేనా? ఇదిగోండి రెడ్ కలర్. ఓకే, అండ్ ఈ రెండు మీకు చూపించాను. ఎవరికైనా కావాలంటే డబుల్ కావాలంటే తీసుకోండి. ఇదిగోండి ఈ డిజైన్ అయితే బాగా హిట్ అయిన డిజైన్లో ఇది ఒకటి అండి, ఒక్కటే ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జెరీ చెక్స్ అండి. ఇదిగోండి ఇలాగా చూసుకోండి. ఇంకా డోలా వెరైటీస్ కొంచెం నామినల్గా మీకు చూపిస్తున్నా. షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి దీంట్లో. ఇది కాటన్ అండి. చూసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇలాగా 3 శారీస్ ఉన్నాయి, 3 కావాలన్నా 3 తీసుకోవచ్చు. 4 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఆఫర్లో ఛానల్లో ఇస్తున్నాను. ఇదిగోండి
4 తీసుకుంటే ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇదిగోండి ఇది చూడండి ఎంత బాగుంది డిజైన్.
లెహరియా డిజైన్ అండి.
క్లాత్ చూడండి ఎంత నీట్గా ఉందో. మంచి ఫ్యాబ్రిక్, చాలా మంచి ఫ్యాబ్రిక్. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. లెనిన్ శారీస్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అవి కూడా చూసేద్దాం. ఈ శారీ ఉల్టా వేసారు ఫోల్డింగ్. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా వస్తుంది డిజైన్. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి yellow colour sari blouse. And next ఇది ఇందాక మీకు డిజైన్ వచ్చింది, సేమ్ డబల్ వచ్చినట్టు కొంచెం డిజైన్ మార్పు. ఓకేనా? ఇంకా కాటన్ వెరైటీస్లోకి వెళ్దాం. అండ్ ఇప్పుడు లెనిన్ వెరైటీస్లో కూడా కలర్స్ చార్ట్ చూసేద్దాం. మొత్తం డిజిటల్ ప్యాటర్న్ అండి, కాటన్ మిక్సింగ్ వస్తుందండి. 90% కాటన్ మిక్సింగ్ వస్తుంది. ఇది కూడా కేవలం 650 700 అమ్మే ఐటమ్ కేవలం మీకు ఆఫర్ రేట్లో వస్తుంది. ఇంత రేట్ తక్కువలో ప్రతిసారి నేనే ఇవ్వలేను. చక్కగా యూజ్ చేసుకోండి ఆఫర్లు.
టజల్స్ ఇచ్చాడు. శారీ చూడండి ఎంత నీట్గా ఉందో, జరీ చూడండి ఎంత బాగున్నాయో, షైనింగ్ చూడండి ఎంత బాగుందో చూసారా. ప్యూర్ జరీ లాగా నీట్గా ఉంటుంది మీకు. ఇంకా అసలు శారీ అయితే చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించే ప్రతి శారీస్ చాలా గ్రాండ్గా ఉంటాయి. చూడండి ఏ శారీకి ఆ శారీ ప్యాటర్న్. బ్లౌజు చూడండి, బ్లౌజ్ కూడా ఎంత గ్రాండ్గా ఇచ్చాడు. అండ్ దీని శారీ కూడా చూడండి, మొత్తం ఓవరాల్గా వైట్ కాంబినేషన్లో ఇట్లాగా ఎవరైనా ప్యాటర్న్ వైట్ కాంబినేషన్లో ఇప్పుడు సమ్మర్కి కొంచెం ఇలాంటివి కూడా ప్రిఫర్ చేస్తున్నారు. ఓన్లీ వైట్ కాంబినేషన్లో కూడా ఈసారి తీసుకొచ్చాను. ఇదిగోండి కలర్ చూడండి ఒకసారి, చాక్లెట్ కలర్ అండ్ దీంట్లో పింక్ కలర్. అండ్ నెక్స్ట్ దీంట్లో వచ్చేసరికి ఇదిగోండి ఈ కలర్స్. ఓకేనా, ఇంకా కలర్స్ చూసేద్దాం. ఇది మొత్తం ఫ్రెష్ వెరైటీస్ అండి. ఇప్పుడు మీకు చూపించే లినిన్ fabrics మొత్తం ఫ్రెష్ వెరైటీస్. చక్కగా శారీస్ అది డిజిటల్ ప్రింట్లో శారీస్ బార్డర్ చూడండి ఎంత వెరైటీకి ఇచ్చాడు. టూ సైడ్స్ ప్యాటర్న్ ఇవన్నీ ఇచ్చాడు. చక్కగా ఉంది శారీ, యూజ్ చేసుకోవచ్చు ఆఫర్ రేట్లో. ఇదిగోండి మీరు హ్యాపీగా ఈ రేటుకి బుక్ చేసుకోండి. చీరలు అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇట్లా వస్తాయి పళ్ళు పాటలు, పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా శారీకి తగ్గట్టు, కలర్ కూడా కొత్తగా ఉన్నాయి ఇవన్నీ కలర్స్ కూడా. అండ్ దీంట్లో వైట్ వెరైటీలో చూపించాం కదా, ఇప్పుడు ఒక 3 ప్యాటర్న్, ఈ 3 మొత్తం ఆర్గంజీ వెరైటీ అండి. చూసారా, ఇలా ఆర్గంజీ స్టైల్ కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకి బాగుంటాయని ఇది చూపిస్తున్నాను. ఆర్గంజీ వెరైటీలో 4 కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇలా చెక్స్ వెరైటీస్. ఇది కూడా ఒకసారి చూసేద్దాం. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ అండి. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకైతే బాగుంటుంది శారీస్. దీంట్లో కలర్స్ కూడా ఇదిగోండి, chocolate colour and blue colour and దీంట్లో స్కై బ్లూ కలర్. ఫ్రెష్ అండి, ఇవన్నీ బాగుంటాయి, నీట్గా ఉంది స్టాకు. వీడియోలో అయితే ఇవాళ ఎవరు మిస్ చేసుకోకండి. 300 రూపీస్కి చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. ఇదిగోండి హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ లెనిన్ అండి. ఇదిగోండి ఎనీ 4 శారీస్, డోలా ఈ ఒక 2 శారీస్, ఈ ఒక 2 శారీస్ అలా మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇదిగోండి ప్రతిదీ ఫోల్డింగ్ ఓపెన్ చేయాలంటే ప్రాబ్లం అయితే మీకు మామూలు కొన్ని చూపిస్తాను. ఇదిగోండి బాగున్నాయి శారీస్. ఫోల్డింగ్ కూడా అసలు అలాగే బండిల్ టు బండిల్ అమ్మే స్టాక్ మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి సేల్స్ చేసుకునే వాళ్ళంటే ఇలాంటి చూడండి. ఇంకా బల్క్గా తీసుకున్న వాళ్ళంటే ఇంకొంచెం రేట్ తక్కువలో వస్తాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి. దీంట్లో వైట్ మీద గోల్డ్ చెక్స్ అండి. ఇదైతే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ శారీ ఒకసారి చూపిస్తాను ఒక నిమిషం. ఇది స్పెషల్ డిజైన్ అండి, క్యాట్లాగు చాలా బాగుంటుంది. మీకు ఈ బల్క్గా కావాలి సార్, మనకి ఒక 5 శారీస్ కావాలన్నా 6 శారీస్ కావాలన్నా నేను ఇస్తాను. సిల్క్ శారీలా ఉండదు, కానీ సిల్క్ అయితే కాదు, ఫ్యాన్సీ వెరైటీ. పళ్ళు చూడండి ఎంత బాగుందో క్లాత్. అండ్ శారీ ఓవరాల్గా డిజైన్ అనేది చాలా బాగుంది. కటింగ్ కూడా ఇది 6 మీటర్ల 30 పాయింట్లు, ఎంత లాగుండాలి కన్నా సరిపోతుంది. చూడండి శారీ చాలా క్లాస్ ఉంది. బ్లాక్ శారీ చాలా రేర్ కలెక్షన్లో, రేట్ కూడా తక్కువలో మంచి క్లాత్ వెరైటీలో ఇచ్చాము. ఒకటే క్యాట్లాగు, ఒకటే కలర్, సింగిల్ కలర్ ప్యాటర్న్. ఎవరికైనా నచ్చితే చూసుకోండి, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా మంచి ఫైన్ ఫినిషింగ్ క్లాత్, స్మూత్గా ఉంటుంది. బోర్డర్ కానీ ఏదైనా కానీ డిఫరెంట్గా ఉంది కదా. సార్ శారీ కూడా మీకు ఒకసారి ఎప్పుడైనా చూపిస్తాను. స్క్రీన్ షాట్ తీసుకుని ఎవరికైనా కావాలంటే బాగుంటుంది క్లాత్ కూడా. అండ్ ఇంకా లెనిన్ వెరైటీలో ఇలాగా మీకు బల్క్గా ఒక 10 శారీస్ కావాలంటే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మార్క్ చేసేది క్లియర్గా మార్క్ చేసి పెట్టండి. మీకు శారీ పక్కన శారీ పెట్టాను. చిన్న బార్డర్ ఇచ్చాడు చూసారా, గడ్డి బార్డర్ ఇచ్చాడు. శారీ కూడా క్లాత్ కూడా డిజిటల్ ప్రింట్. శారీస్ బాగున్నాయి చూడండి. ఇది శారీ ఓపెన్ చేస్తే అంత బాగుంటాయి, మీకు చూసేటప్పుడు కన్నా ఓపెన్ చేస్తే శారీ అంత బాగుంటుంది. ఇవ్వండి బ్లౌజు, శారీ పళ్ళు. ఇది ప్రతి శారీకి టైజల్స్ ఇచ్చాడు. లెనిన్ శారీస్కి ప్రతి శారీస్కి టైజిల్స్ ఇచ్చాడు. మీకు అందుకనే క్లియర్గా చెప్తున్నా, శారీస్ అయితే క్వాలిటీ అయితే ట్రస్టెడ్ ఐటమ్ అండి, మీకు ప్రాబ్లం ఉండదు. ఓకేనా. నెక్స్ట్ దీంట్లో గ్రీన్ కలర్ ఒకటి వచ్చింది, mustard green, white combination blue. And ఇది మీకు ఇందాక చూపించే ఉంటాను, సూపర్ ఉంది కదా కలర్ అయితే, నాకైతే బాగా నచ్చింది ఈ sari colour. And last but not the least grey colour అండి. శారీస్ అయితే సూపర్ ఉంది, అన్ని శారీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ ఇంతటితో స్టాక్ మొత్తం క్లోజ్ అండి. ఎవరికైనా నచ్చిన ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకొని బుక్ చేసుకోండి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. ఓకేనా, thank you.